ఊరిలో జనాల్ని కొట్టేంత మగాడయ్యాడా నీ కొడుకు?
అన్నయ్య ఇచ్చిన రామాయణ పుస్తకాన్ని చదివి దేవకికి మనుషులతో ఎలా మెలగాలో అనే విషయంపై ఒక అవగాహన ఏర్పడుతుంది. ఊరు వదిలిపెట్టి పట్నం చేరిన ఆదిత్య ఒక కార్జానాలోకి పనికి కుదురుతాడు. ఇక్కడ దేవకి గురించి ఆ నోటా ఈ నోటా విన్న శ్రీరంగభూపతి కొడుకు ఇంద్రనీల్,
ఏంట్రా రావడానికి ఎంత ఆలస్యమైంది? ఏముంది, దేవకి గుడికి పోతుందని తెలిసి చూద్దామని పోయాం. మరి కనిపించిందా? అనిపించింది, కానీ దేవకి కాదు, దాని అమ్మమ్మ. అదేంట్రా, ఆ ముసల్దే మహాముదురు. దేవకిని పల్లకీలో పరదాలు వేసి మరీ తీసుకెళ్తుంది. దేవకిది కాలి గోరు కూడా కనిపించనివ్వడం లేదు. ఇప్పటికి ఎన్నోసార్లు ప్రయత్నించావు కదా చూడ్డానికి, అయినా ఎందుకురా నీకు అంత ఆత్రం?
దేవకి అందం గురించి పేరంటానికి వెళ్ళొచ్చిన అమ్మలక్కల కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. అలాంటి అందం చూడాలని ఏ మగాడికి ఉండదు చెప్పు.
ఊరికే కొయ్యకు. నేను దేవకిని మించిన అందాలని బోలెడు మందిని చూశాను. అయినా నువ్వు ఈ దేవకి గురించి నువ్వు మరీ ఎక్కువ చెప్పేస్తున్నావురా. నువ్వెవరినైనా చూసి ఉండొచ్చురా, కానీ సూర్యుడి కన్ను సోకని కన్యరా దేవకి. చిన్ననాటి నుంచి పరదాల మధ్యలోనే పెరిగింది. అలాంటి అందం దక్కాలంటే పెట్టి పుట్టాలి. వీడంతలా చెప్తున్నాడంటే ఆమెను చూసి తీరాల్సిందే.
ఇంద్రనీల్ భూపతి ఆమెను చూడ్డానికి అమృతవల్లి ఇంటికి వస్తాడు. అక్కడ ఉన్న దేవకిని చూసి,
అబ్బా ఏమందం! ఈ అమ్మాయి గురించి వాడు చెప్తుంటే చాలా ఎక్కువ చెప్తున్నాడు అనుకున్నాను. కానీ ఈ దేవకి అందాన్ని చూసిన తర్వాత వాడు చెప్పింది చాలా తక్కువ అనిపిస్తుంది. ఈ అందంపై ఎవరికన్ను పడకముందే ఈ దేవకిని నా సొంతం చేసుకోవాలి.
ఆదిత్యం తప్ప వేరే మగవారిని ఎరగని దేవకి చాటుకి పరుగు తీస్తుంది. అప్పుడే బయట నుంచి వస్తున్న అమృతవల్లి ఇంద్రనీల్ని చూసి, నమస్కారం రాజావారు, చినరాజావారు, మీరిక్కడా?
నీ కూతుర్ని చూశాను అమృతవల్లి, మాకు బాగా నచ్చింది. వేడుకకు సిద్ధం చేసి మమ్మల్ని పిలవండి.
అమృతవల్లి ఆనందంతో, నువ్వు చినరాజావారి దృష్టిలో పడ్డావు. ఇక ఈ ఇంటి ఖర్చుకి కానీ మన జలసాలకు కానీ డోకా లేదు. ఇంకోసారి ఈ ఊరిని నా వేళ్లపై నడిపిస్తా. దేవకికి ఏం జరగబోతోందో అర్థమవుతోంది. దేవుని ముందు తనకి మంచి చేయమని వేడుకుంటుంది. స్వామి, ఇదే నీ చిత్తమా తండ్రి, నా కర్తవ్యం బోధించు.
ఎవరక్కడా?
చిత్తం రాజావారు.
దివాణం వారిని అమృతవల్లి ఇంటికి నగలు పట్టుచీరలు పంపించమని చెప్పండి.
చిత్తం రాజావారు.
ఆ రోజు రానే వచ్చింది. ఇల్లంతా ధూపదీపాలతో తోరణాలతో పండగలా అలంకరిస్తుంది అమృతవల్లి. దేవకిని పెళ్లి కూతుర్లా అలంకరించి ఇంద్రనీలు ముందు నిలబెడుతుంది. ఆ రోజు ఏం మాట్లాడే సాహసం చెయ్యదు దేవకి. మర్నాడు తలస్నానం చేసి దేవుడి ముందు కూర్చుని, నేను మనసా వాచా కర్మన ఇంద్రనీల్ భూపతి రాజావారిని నా భర్తగా స్వీకరిస్తున్నాను. ఇంకెవరిని ఆ దృష్టితో చూడను అని ప్రమాణం చేస్తుంది. రాజా, మీతో ఒక మాట విన్నవించాలి.
ఏమిటో చెప్పు దేవకి, నా ప్రియసఖి.
నేను మిమ్మల్ని తప్ప నా జీవితంలో వేరే మగవారిని ఎరగను. నన్ను వేరేవారు తలంపులో ఊహించటం కూడా నేను తట్టుకోలేను. నన్ను వివాహమాడి శాశ్వతంగా నన్ను మీ మనిషిని చేసుకోండి. అప్పుడు వేరేవారు నా గురించి ఆలోచన చేయటానికి కూడా భయపడతారు. ఆ సమయానికి తన పనవ్వటం కోసం.
సరే దేవకి, నువ్వు నా మనిషిగా ఉండిపోతానంటే నేను కాదనే సాహసం చేయగలనా? ఇప్పటికైతే రా, నా కౌగిలిలో ఒదిగిపో.
అని కొన్ని రోజులు గడుపుతాడు. కొన్ని దినాల తర్వాత దేవకి గర్భవతి అవుతుంది. ఇంద్రనీల్ రాకపోకలు ఆగిపోతాయి. ఒకరోజు అమృతవల్లి దిగులుగా కూర్చుంటుంది. అమ్మా, ఏ అలా దిగులుగా ఉన్నావు? ఈ గుమ్మం దాటి బయటికి వెళ్ళవు. మనకి జరిగే నష్టాలు ప్రమాదాలు నీకేమర్థమవుతాయిలే. అంటే ఏంటో సరిగ్గా చెప్పమ్మా. నా మాట వినకుండా తల్లి అయ్యావు, ఇప్పుడు చూడు ఏమైందో. ఇంద్రభూపతి పెళ్లిలో జరిగే కచేరీకి మనల్ని కాకుండా పక్కూరి చింతామణి బృందం పిలిపించారు. రాజావారు నజరానాలన్నీ వాళ్ళకే అందుతాయి. దేవకి, నేనా ముసలిదాన్ని, నువ్వు నిండు గర్భిణివి. నువ్వు పురుడు పోసుకుని మామూలు మనిషివైతే తప్ప మన మొహాలు ఎవడూ చూడ్డు. ఇంద్రకి పెళ్ళా? మరి నాకిచ్చిన మాట? అయినా నాకు అంత అదృష్టమా? పెద్దవాళ్ళ ఇళ్లల్లో ఇది సహజమే. ఏమైనా నీల్కి అంతా మంచే జరగాలి. పెళ్ళైన 6 నెలల వరకు అతను దేవకి ఇంటివైపు రాడు. ఈలోపు దేవకి ఆడబిడ్డని ప్రసవిస్తుంది. అమ్మా, ఇంద్రనీల్కి కబురు తెలియపరచు. మనింటి కబుర్లు రాజావారికి ఎందుకే? ఆయన నన్ను మర్చిపోరమ్మా. నన్ను వివాహం ఆడతానని నాకు మాటిచ్చారు. ఏంటి వివాహమా? పిచ్చిదానా, మన ఇళ్లల్లో ఆడవాళ్ళని చేసుకోవటానికి పిచ్చివాడైన మగవాడు కూడా ఒప్పుకోడు.
అలాంటిది రాజావారు మాటిచ్చారంటే నువ్వెలా నమ్మావు తల్లి? అదంతా పని కానిచ్చుకోవటానికి ఆయన చెప్పిన మాటలు. ఏమైనా కానీ ఆ బిడ్డకి తండ్రి ఆయనే. ఈ కబురు ఆయనకి చేరవెయ్యి. అమృతవల్లి రాజావారి మహల్కి వెళ్తుంది. అక్కడ శ్రీరంగ భూపతి, ఇంద్రనీల్ భూపతి తోటలో ఉండగా వాళ్ళని కలుసుకుంటుంది.
ఏం అమృతవల్లి, ఇలా వచ్చావు? పెళ్ళి నజరానా కోసమా?
అయ్యో, మీకు ఆనందం కలిగించకుండా నేను నజరానాలు ఎలా తీసుకోగలను?
మరెందుకు వచ్చావు?
నా కూతురు దేవకి ఇంకో కూతురికి జన్మనిచ్చింది. ఆ బిడ్డ మన ఇంద్రనీల్ రాజావారి సంతానం అని రాజావారికి తెలియపరచాలని వచ్చాను.
అమృతం, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు నీ ఇంట్లో ఉన్న బిడ్డకి నా కొడుకా తండ్రి? అంత ధైర్యం వచ్చిందా? అయితే ఇప్పుడు దేవకి నా కూతురంటావా?
అయ్యో పెద్ద రాజావారు, అంత మాట అనకండి.
అనవసరంగా వరుసలు కలిపి నా ఆగ్రహానికి గురై నీ భుక్తిని పోగొట్టుకోకు. వెళ్ళిక్కడి నుంచి.
మొదటిసారి రాజావారి ఆగ్రహానికి గురైన అమృతవల్లి చెమటలు తుడుచుకుంటూ ఇంటికొస్తుంది. అమ్మా, రాజావారికి విషయం చెప్పావా? బిడ్డను చూడ్డానికి ఇంటికి వస్తా అన్నారా? ఊరుకో దేవకి, అలవాటు లేని పనులు నాతో చేయించాలని చూడకు. నేను ఏ భూపతి దగ్గరికి వెళ్ళలేదు. నా ఇంటికొచ్చినవాడే నా యజమాని. నువ్వు ఆ బిడ్డను నా చేతికిచ్చి మళ్ళీ మామూలు మనిషివయ్యే పని చూడు. అమృతవల్లి కోపాన్ని చూసి భయపడి మౌనంగా ఉండిపోతుంది. ఇలా ఉండగా ఒకరోజు ఒక చీరలమ్మే అతని వేషంలో ఆదిత్య దేవకి ఇంటికి వస్తాడు.
అమ్మా, అమ్మా, చెన్నపట్నం చీరలు తెచ్చాను తల్లి, చూడండి అమ్మా, చూడండి.
ఏది, ఇలా రా లోపలికి.
అమ్మా.
నా కొడుకే పిలుస్తున్నట్టుందే.
నీ కొడుకే అనుకో తల్లి.
చీరలు అమ్ముకునేవాడివి అలానే ఉండు. సరే గాని చీరలు చూపెట్టు ముందు.
ఇదిగో అమ్మా, ఒక్కత్వే ఉన్నావా ఇంట్లో? ఎవరు లేరా?
ఏం బాబు, అవన్నీ నీకెందుకు?
అంటే చిన్నపిల్లలు కట్టుకునే చీరలు కూడా ఉన్నాయి, చూపెడదామని. మీ అమ్మాయి గారి పేరు చెప్పండి, నేను పిలుస్తాను.
అమ్మా దేవకి,
దేవకమ్మా, దేవకమ్మా, బయటికి రా తల్లి. నేను అన్నలాంటోణ్ణి చెన్నపట్నం నుంచి చీరలు తెచ్చాను.
లోపలున్న దేవకి తన బిడ్డను తీసుకుని బయటకు వస్తుంది. ఆదిత్యకి దేవకిని చూడగానే కళ్ళ నీళ్లు తిరిగి,
ఎవరమ్మా బిడ్డ?
నా కూతురు.
ఆహా, బంగారు తల్లి, నీ లెక్క చాలా చక్కగా ఉంది.
అవును, బంగారు తల్లే. వాళ్ళమ్మలా కాకుండా నా మాట విని సిరులు కురిపించాలి. ఈ బిడ్డపైనే నా ఆశంతా. ఇక్కడే ఉంటే నా బిడ్డను కూడా ఈ మురికి కూపంలోకి లాగి నాలాగే మోసగింపు పడుతుందా? అలా కానివ్వకూడదు. ఎలా అయినా నా కూతుర్ని ఇక్కడి నుంచి తప్పించాలి. కానీ ఎలా? ఉండు, ఆ చీరలకి డబ్బు తీసుకొస్తాను.
దేవకమ్మ, ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
నా కూతురు గురించి.
ఏడవకు తల్లి, నీ అన్ననే అనుకుని ఏంటో చెప్పు.
అన్నా.
అవునమ్మా, నీ అన్ననే, ఆదిత్యని.
అన్నయ్య, నువ్వేంటిలా? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? ఏమైపోయావు? ఎలా ఉన్నావు?
చిన్న పట్టణంలో ఇనుము పని బాగా నేర్చుకున్నా తల్లి. పెళ్ళి కూడా చేసుకున్నా. నాకు కొడుకు కూడా పుట్టాడు.
చాలా సంతోషం అన్నయ్య. అమ్మకి తెలిస్తే చాలా సంతోషిస్తుంది.
వద్దమ్మా వద్దు, అమ్మకి ఇంకా ఈ వృత్తి మీద మమకారం పోలేదు. ఆమె ఇన్నాళ్ళ తర్వాత కూడా నన్ను నన్నుగా స్వీకరించలేదు.
నా భయం కూడా అదే అన్నయ్య. ఈ బిడ్డని ఎక్కడ ఈ మురికి కూపంలోకి లాగుతుందో అని భయం. నాదో ఆలోచన, నువ్వే నా బిడ్డని తీసుకెళ్ళి పెంచుకో అన్నయ్య.
అలాగే తల్లి, నువ్వు అడిగిన మొదటి కోరిక ఇది. నేనెలా కాదంటాను, కానీ రాత్రికి వచ్చి తీసుకెళ్తా తల్లి.
ఇదిగో అబ్బాయి, డబ్బులు తీసుకో. ఆదిత్య రాత్రికి పెరటి వైపు నుంచి వచ్చి బిడ్డను తీసుకెళ్ళిపోతాడు. దేవకి, నా మనవరాలేదే? లేదమ్మా, రాత్రి నీ పక్కలోనే ఉంది. అంత ముద్దు నిద్ర ఎలా పోయానే? బిడ్డ మీద బోలెడు ఆశలు పెట్టుకున్నాను, ఏమైపోయిందో నా వరాల మూట అని దేవకిని తిట్లు తిట్టి దిగులు పడుతుంది. కొన్ని రోజులకి ఊరు జనాలు దేవకి కోసం అడగటం మొదలు పెడతారు. దేవకి, ఇల్లు గడవటం కష్టం కాకముందే నువ్వు మన కులవృత్తిలోకి దిగు. లేకపోతే ఘోరమైన పేదరికాన్ని అనుభవించాలి. ఈ ఊరిలో రాణుల్ని తలదన్నేలాగా బతికాను. ఆ దీనపు బతుకు నేను బతకలేను. ఈ తల్లి సంతోషంగా ఉండేలాగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. లేదమ్మా, నేను వేరే మగవారిని నా దరికి రానివ్వలేను. నన్ను వదిలేయ్. నీ మాట నేను ఇంక వినను. ఈ బుధవారమే ఇంట్లో కచేరీ పెట్టి ఊరిలో పెద్ద తలకాయలన్నింటినీ పిలుస్తున్నాను. వారి ముందు నువ్వు ఆడాలి, పాడాలి. ఇదే నా నిర్ణయం. పుట్టిన కూతురు పుట్టినట్టే పోయింది. ఏ పని చేయని నిన్ను నేను పోషించలేను. ఎంత చెప్పినా అమృతవల్లి వినకపోయేసరికి గురువు వద్ద సన్యాసం తీసుకుంటుంది దేవకి. ఆ పరిణామానికి హతురాలైన అమృతవల్లి పక్షవాతానికి గురవుతుంది. తల్లిని కంటికి పాపలా కాపాడుకుంటూ సేవలు చేస్తూ భగవద్గీత, రామాయణం, భారత భాగవతాలను చదివి వినిపిస్తుంది.
ఒకరోజు దేవకిని కలవడానికి ఇంద్రనీల్ ఇంటికి వస్తాడు.
దేవకి, నువ్వేంటి సన్యాసం తీసుకోవడం ఏంటి? ఇది నీ జీవితం కాదు. నేను నిన్ను వరిస్తాను. ఈ సన్యాసి వేషాన్ని తీసివేసి అందంగా తయారయ్యి వచ్చి నా కోరిక తీర్చు.
నేను నమ్మిన ధర్మాన్ని నేను వదలలేను రాజా, నన్ను క్షమించండి.
నన్నే తిరస్కరిస్తున్నావా? నా కోరిక కాదన్న నువ్వు ఈ ఊరిలో ఎలా మనగలుగుతావో నేను చూస్తాను.
నాకు ఈ ధనభోగాల అవసరం లేదు. నాకు కావాల్సింది మానమర్యాదలు. అవి నా ప్రాణం పోయినా పోగొట్టుకోను.
ఏంటి మానం మర్యాద మీకు? మీరెంత, మీ బతుకులెంత? మీరు ఈ ఊళ్ళో కుటుంబాలను సంతోషపెట్టడం మీ బాధ్యత. నువ్వు గాని దీనికి ఒప్పుకోకపోతే పోగొట్టుకున్న నీ కూతుర్ని తెచ్చి మరీ వేసేలా మారుస్తాను.
సొంత కూతురి జీవితాన్ని పాడు చేస్తానంటున్నావు. నువ్వు ఒక తండ్రివేనా?
ఎవరైనా కూతురు?
మౌనంగా ఉండిపోతుంది దేవకి. రాజావారి కుటుంబం నుంచి కానుకలు రావటం ఆగిపోతాయి. దేవకికి తన వాళ్ళకి రాసిచ్చిన భూములలో సాగు చేసుకుని బతుకుతూ ఉంటుంది. ఆ విధంగా 18 ఏళ్లు గడిచిపోతాయి. అమృతవల్లి కాలం చేస్తుంది. ఒకరోజు ఆదిత్య నుండి ఉత్తరం వస్తుంది.
పిల్లలిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు దేవకి. నీకిష్టమైతే వాళ్ళిద్దరికీ వివాహం జరిపిద్దాం.
వివాహం అనే మాట ఎంత పవిత్రంగా ఉంది. మన ఊరి కృష్ణుడి గుడిలో జరిపిద్దాం. ఆ రోజు ముందు ఉదయాన్నే రండి. ఏర్పాట్లు అవి నేను చూసుకుంటాను. ఆ విషయం ఆ నోటా ఈ నోటా విన్న ఇంద్రనీల్ భూపతి
ఎలాగైనా ఈ పెళ్లి ఆపి నా మేనల్లుడితో కన్నెరికం చేపిస్తాను. మళ్ళీ మా ఇష్టానికి వ్యతిరేకంగా నడుచుకుంటే ఏమవుతుందో ఈ ఊరికి చూపిస్తా.
పెళ్లి రోజు రానే వస్తుంది. పథకం ప్రకారం పోలీసుల అండతో పెళ్లి మండపానికి చేరుకుంటుంది పెళ్లి బృందం. మామూలు మనుషులెవరూ వివాహాన్ని ఆపే సాహసం చెయ్యరు. కానీ ఇంద్రనీల్ భూపతి మాత్రం మంది మర్బలంతో గుడికొచ్చేసరికి తాళి కట్టబోతుండగా
ఆపండ్రా.
ఆమె మొహాన్ని చూసి ఆశ్చర్యపోయి వెనక్కి పడిపోతాడు ఇంద్రనీల్. అచ్చుగుద్దినట్టు తన అమ్మలాగే ఉంటుంది ఆ అమ్మాయి. అప్రయత్నంగానే
అమ్మా!
అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతారు. శ్రీరంగ భూపతి భార్యని ఎరిగిన జనాలు
ఏంటి వింత? అచ్చం పెద్దరాని వారే, అదే పోలిక
అనేసరికి ఇంద్రనీల్ కళ్ళల్లో నీళ్లు. అక్కడున్న పళ్ళెంలో అక్షంతలు తీసుకుని పిల్లా పిల్లవాడిపై వేసి దీవించి వెళ్ళిపోతాడు. అలా వారి వివాహం జరిగిపోతుంది. ఆ విధంగా ఆ ఊరిలో ఆ దురాచారం అంతమైంది.